నేను చెప్పాను కదా నా లాస్ట్ వీడియోలో మా నాయనమ్మ వాళ్ళ ఇంటికైతే వస్తున్నాము, అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏంటి చూద్దాం చెట్ల సంగతి అని చెప్పి. చూడండి బయట అయితే ఇల్లంతా డస్ట్ డస్ట్గా ఆకులంతా పడిపోయేలా అయితే ఉందో. ఇప్పుడైతే లోపల చెట్ల పరిస్థితి ఏంటి అనేది అయితే చూసుకోవాలి, మేము వెళ్ళి చూస్తున్నాం. నేనైతే చెట్లకి ఏదో ఒకటి అవుతుంది అని చెప్పి కన్ఫామ్గా అనుకుంటున్నా, ఎందుకంటే అంత పెద్ద పెద్ద చెట్లే పడిపోగలిగింది, మా చిన్న చెట్లు ఎలా నిలుస్తాయి అనుకున్నాను. చూడండి కొన్ని చెట్లు అయితే ఇలా వంగిపోయాయి, అన్నీ అయితే కాదు బట్ కొన్ని కొన్ని చెట్లు అయితే ఇలా వంగిపోయాయి. మళ్ళీ వీటన్నిటినీ నీట్గా సరి చేసుకోవాలి. అండ్ అలాగే అరటి చెట్లు అవి కొంచెం బాగానే ఉన్నాయి, కొంచెం ఆకులు అలాంటివి అయితే వంగిపోయాయి, కానీ చెట్లంతా అయితే బాగానే ఉన్నాయి. కొంచెం కంది చెట్లు పడిపోయినాయి బాగా. అలాగే మా చెట్టు మామిడికాయలు చూడండి రాలి కింద అయితే పడ్డాయి. నేనైతే అవి ఏరుకుంటున్నాను ఫస్ట్ చెట్లు చూడకుండా. మా చెల్లేమో నేను మామిడికాయలు ఏరుకుంటున్నానని నా మీద కామెంట్స్ అయితే చేస్తూ ఉంది. మా అక్కకి ముందు మామిడికాయలు ముఖ్యం చెట్ల కన్నా అని చెప్పి, అలాగే మామిడికాయల దొంగ అని కూడా పేరైతే పెట్టింది నాకు. ఎందుకు అంటే మా పక్కన చెట్టువి రెండు కాయలు అయితే పడ్డాయి, ఆ రెండు కాయలు కూడా నేను తీసుకున్నాను అందుకని చెప్పి ఆ మాట అయితే అంటుంది. అలాగే నిన్నే మేము చిన్నెల్లిపాయ పొట్టు ఎరువు కోసం అని చెప్పి ఇక్కడ వేసి మంట అయితే పెట్టాము. ఇవాళ అయితే చూడండి ఎలా అయిపోయిందో. మొన్న మామిడల్లం చెట్టు పెట్టాను కదా ఇక్కడ ఫ్రెష్గా వచ్చింది అని, ఈ మామిడల్లం చెట్టు కూడా వంగిపోయింది. మిగతాదంతా ఇక్కడ చెట్టు కొమ్మలు ఆకులు అన్నీ రాలి ఫుల్ డస్ట్ అంతా క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. కంది చెట్లు కూడా వంగిపోయాయి. మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో చెట్ల పరిస్థితి అయితే ఇంత దారుణంగా ఉన్నాయి. మరి మీ ఇళ్ళల్లో గుంటూరులో టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. మరి మీ ఇంట్లో చెట్ల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ దగ్గర ఉన్న చెట్లకి ఏమన్నా కాయలు ఏమన్నా రాలినాయా? మా ఇంట్లో అయితే మామిడికాయలు అయితే రాలాయి, మరి మీ చెట్లకి ఏ కాయలు రాలాయి అనేది నాకైతే కామెంట్ చేయండి. చెప్పాను కదా మా పక్కన వాళ్ళ చెట్టు కాయ అని చెప్పి, ఇదిగోండి ఒకటైతే ఈ కాయ పడింది, కొంచెం అయితే పగిలింది. అండ్ అలాగే ఇంకొకటి పగలని కాయ ఒకటి చిన్నదైతే పడింది. నేను ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని అయితే చూస్తూ ఉన్నాను. అండ్ అలాగే మా చెల్లైతే బావిని కూడా వీడియో అయితే తీసింది. మా బావిలో వాన పడేసరికి వాటర్ అయితే బాగా వచ్చేసినాయి సగం పైన. రోజు మేము లోపలికి తాడేసి లాగాలి, ఇవాళ అయితే వాటర్ నిండుకు.